అందరికీ అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా వదినా అంటూ వంటింట్లో వంట చేసుకుంటున్న కౌశల్యని సుడిగాలిలా వచ్చి చుట్టేసుకుంటూ భోరున ఏడుస్తున్న మానసవైపు ఆందోళనతో చూస్తూ ఏమైంది మనం ఏమిటి ఆకస్మిక ఆగమనం నవీన్ కూడా వచ్చాడా నీతో ఏడి హాల్లో కూర్చున్నాడా లేదు దినా నేనే వచ్చేశాను అతను ఆఫీసు నుండి ఇంటికి వచ్చేసరికి నేను ఉండకూడదని ఏమైంది మనో వచ్చేదివేంటి ఏం జరిగింది అసలు వదినా అంటూ ఒక్కసారిగా బావురు అంటూ ఏడవసాగింది మానస వదినా నా వీంతో కలిసి కాపురం చేయడం నా వల్ల కావడం లేదు ఎంత మర్చిపోదామన్నా నాకు నా గౌతం గుర్తొస్తున్నాడు దినా అంటూ బేలగా నిస్సహాయంగా కన్నీళ్లు పెడుతున్న ఆడబడిచి వైపు జాలిగా చూడసాగింది కౌసల్య అసలేమైంది మనం ఏం చెప్పనొదినా పెళ్ళై మూడు నెలలైనా నేను అతనితో భారీగా సంసారం చేయలేకపోతున్నాను నాకు కొంచెం సమయం కావాలి నవీన్ అంటే సరే అన్నాడు ఇద్దరం ఎవరు బెడ్రూముల్లో వాళ్ళం పడుకుంటున్నాం అప్పటి నుండి నిన్న రాత్రి నవీన్ తలనొప్పిగా ఉందని నుదుటికి కాస్త అమృతాంజనం రాయమని రిక్వెస్ట్ చేశాడు రాద్దామని దగ్గరికి వెళ్ళగానే నన్ను బలవంతంగా తన కౌగిల్లోకి తీసుకున్నాడు బలవంతంగా ప్రతిఘటించాను తప్పేమిటి మానసా ఇద్దరం భార్యాభర్తలం కదా ఎన్నాళ్ళు నాకు దూరంగా ఉంటావని సీరియస్గా మాట్లాడాడు అసలు పెళ్ళే చేసుకొని గౌతమ్ గురించి అంతగా బాధపడిపోతున్నావే నిన్ను పెళ్లి చేసుకొని కూడా నీ నుండి ఏ ఆనందాన్ని ఇంతవరకు పొందని నేను ఎంతగా బాధపడాలి మానస నా గురించి నీ గౌతమ్ గురించి ఆలోచించిన దానిలో పది శాతం ఆలోచించినా నా బాధ ఏమిటో నీకు అర్థమవుతుంది అయినా ఎప్పుడో చనిపోయి తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయిన గౌతమ్ మీద ఇంకా అంత ప్రేమ ప్రేమేమిటని ప్రశ్నించాడోదిన అతనన్న మాటలు వేరే ఎవరైనా అనుంటే వాళ్ళ మొహం జన్మలో చూసేదాన్ని కాదు మీ అందరి కోరికతో అతన్ని పెళ్లి చేసుకున్నాను నా విషయం అంతా నవీన్కి మా పెళ్ళి ముందు చెప్పావు కదా వదిన అన్నీ తెలిసి కూడా నవీన్ అన్న లానేసరికి తట్టుకోలేకపోతున్నాను వదిన నవీన్ అన్న మాటలకి దుఃఖం వచ్చేసి నా బెడ్రూంలోకి వెళ్ళిపోయి తలుపేసుకొని రాత్రంతా ఏడుస్తూ కూర్చున్నాను ఆఫీసుకు కూడా వెళ్ళలేకపోయాను చచ్చిపోయిన గౌతమ్ మీద ఇంకా ఏమిటంటాడా గౌతమ్ మీద ప్రేమ నేను చచ్చే వరకు నాతో అలానే ఉంటుందని గౌతమే నా ఊపిరని అతనికి ఎలా అర్థమవుతుంది మానస అలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటే కౌసల్య అచేతున్రాలైపోయింది మానస మనసుని మార్చేదెలా మానస కౌసల్యకు ఆడబడుచైనా మానసికంగా అంతకంటే ఎక్కువే కౌసల్య శ్రీరామ్తో పెళ్ళయ్యి అత్తవారింటికొచ్చిన రెండు సంవత్సరాలకి అత్తగారు గుండెపోటుతో చనిపోయారు అప్పటికి మానస ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం చదువుతోంది భార్య ఆకస్మిక మరణానికి మామగారు బెంగతో కృంగిపోతే అల్లారు ముద్దుగా పెరుగుతున్న మానస తల్లి మరణానికి బెంగ పెట్టేసుకొని జ్వరంతో మంచానికి అంటుకుపోయింది అప్పుడు కౌసల్య మానసిని దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకుంది తల్లిలా దగ్గరికి తీసుకొని ఓదార్చింది కౌసల్య అణుకువ మంచితనంతో ఆ ఇంటికి తిరిగి జీవకళ వచ్చేలా చేసింది మానస ఇంజనీరింగ్ పూర్తి చేయడం ఒక మల్టీనేషనల్ కంపెనీలో క్యాంపస్ రిక్రూట్లో ఇంజనీర్గా ఉద్యోగం వచ్చింది మానసికి ఉద్యోగం వచ్చినప్పటి నుండి మామగారు కౌసల్యతో చూడు కౌసల్య తల్లి మానస ఉద్యోగంలో స్థిరపడిందిగా ఇంకా పెళ్లి సంబంధాలు చూసి మంచి అబ్బాయితో అమ్మాయికి మూడు ముళ్ళు వేయిద్దాం నేను కూడా సంబంధాలు వెతుకుతానని మావగారు అనగానే అలాగే మావయ్య గారు మన మానసికి కూడా ఒకసారి ఈ విషయం చెప్దాం బాగా చదువుకుంది మంచి ఉద్యోగంలో ఉంది తనకి కూడా స్వతంత్ర అభిప్రాయాలు ఉంటాయి కదా నేను మానసుతో మాట్లాడాక తన అభిష్టం తెలుసుకున్నాక సంబంధాలు చూద్దాం మావయ్య గారు అనగానే కోడలి మంచితనానికి ఆయన హృదయం ఉప్పొంగిపోయింది ఇంటికి మంచి కోడలు రావడం పూర్వజన్మ సుకృతమే అత్తగారు పోయినా బాధ్యతగా ఇంటి విషయాల్ని పట్టించుకుంటూ అందరినీ ఆప్యాయంగా అభిమానంగా చూసే కౌసల్య అంటే ఆ ఇంట్లో అందరికీ ఇష్టమే కాకుండా ఎంతో గౌరవం కూడా మానసకైతే ఎప్పుడూ వదిన నామస్మరణే ఏ విషయాన్నైనా గానీ వదినతో పంచుకోకుండా ఉండలేదు వదిన నీ అర్ధమొగుణ్ణి నేనే నా తర్వాతే నేను నీకు అని ఆటలు పట్టించే మానస అంటే కౌసల్యకు మహాముద్దు అన్నా తమ్ముళ్లే గాని చెల్లెళ్ళు లేని కౌసల్యకు మానస ఒక చిన్నారి చెల్లి మామగారితో చెప్పినట్లుగా ఒకరోజు ఆదివారం సాయంకాలం డాబా మీద నీరెండలో చాప మీద కూర్చొని కౌసల్య సన్నజాజుల మాల కడుతోంది కౌసల్య ఒడిలో పడుకొని మానస వదింతో ఏవో కబుర్లు చెప్తుంది ఉన్నట్టుండి కౌశల్య మానసతో మను ఇంకెన్నాళ్ళు ఈ వదినతో ఇలా పడుకొని కబుర్లు చెప్తావులే కానీ మావయ్య గారు నీకు మంచి సంబంధం చూసి త్వరలో పెళ్లి చేసేద్దామన్నారు మీ అన్నయ్య కూడా దానికోకే చెప్పారు మ్యాట్రిమోనీలో చెల్లాయి వివరాలు రిజిస్టర్ చేస్తానన్నారు మరి నీ రిక్వైర్మెంట్స్ ఏమిటి మనం నీకు ఎటువంటి వ్యక్తి కావాలి నీ ఇష్టాలు అభిరుచులు లాంటివి ఉంటే చెప్తే బాగుంటుంది కదా వదిన ఒళ్ళో పడుకొని వదిన మాటలు వింటున్న మానస చటుక్కున లేచి సరిగా కూర్చుంది వదిన ఈ అవకాశం కోసమే చూస్తున్నాను నాకు నేనుగా పెళ్లి చేసుకుంటానని చెప్పలేనుగా నీతో ఒక విషయం ఈరోజే చెప్పేయాలనుకోవడం అనుకోకుండా నువ్వే నా పెళ్లి టాపిక్ తేవడం భలే కో వదిన మా కొలీగ్ నా సీనియర్ అయిన గౌతమ్ నన్ను ప్రపోజ్ చేశాడు నోవా అనడానికి కారణాలు కనిపించలేదు అతని చదువు ఉద్యోగం కులం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్నీ బాగున్నాయి వదిన నాకు అతనంటే ఇష్టం ఏర్పడింది అతని వ్యక్తిత్వం అభిప్రాయాలు నన్ను ఇంప్రెస్ చేశాయి నీకు అన్నయ్యకి నాన్నగారికి నచ్చితే అతన్ని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నానని మానసి చెప్పగానే కౌసల్య ఈ విషయం ఇంట్లో వారందరికీ చెప్పింది అంతా వెళ్ళి గౌతమ్ తల్లిదండ్రుల్ని కలిసి పరస్పర అంగీకారానికి వచ్చారు ఎంగేజ్మెంట్కి ముహూర్తం చూస్తున్నారు ఈలోగా అనుకోకుండా గౌతమ్ని కంపెనీ ఒక వారం రోజుల పాటు ఆఫీస్ పని మీద సింగపూర్ పంపించింది గౌతమ్ని క్షణం కూడా చూడకుండా ఉండలేని మానస దిగులు ముఖం పెట్టేసింది మానస ముఖాన్నే తదేకంగా చూస్తూ మను వారం రోజులంతసేపు గిర్రుమని తిరిగిపోతాయి నేను వచ్చేసాక ఈ అల్లరి పిల్లతో నాకు ఎంగేజ్మెంట్ అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది నవ్వుతూ బోన్వేస్ చెప్పమ్మాయి ఆ అన్నట్లు సింగపూర్ నుండి నీకేం కావాలి గుడ్ ఐడియా మన ఎంగేజ్మెంట్కి డైమండ్ రింగ్స్ తెస్తానంటూ సైజు కోసం మానస రింగు తీసుకున్నాడు ఇక రేపే గౌతమ్ సింగపూర్ నుండి వచ్చేస్తాడని మానస హడావిడి పడుతుంది గౌతమ్ తిరిగి వచ్చినా సరిగ్గా ఒక వారానికి ఇరువురు ఎంగేజ్మెంట్కి సన్నాహాలు చేస్తున్నారు హఠాత్తుగా దారుణమైన వార్త విన్నారు సింగపూర్ ఆఫీస్ నుండి హోటల్కి కారులో వస్తూ ఉండగా స్పీడ్ బ్రేకర్ దగ్గర కార్ బ్రేక్ సరిగా పడకపోవడంతో కారు పల్టీ తిరిగిపోయి పేవ్మెంట్ని గుద్దేయడంతో గౌతమ్ అక్కడికక్కడే తలకి పెద్ద దెబ్బ తగిలి ప్రాణాన్ని కోల్పోయాడు దారుణమైన విస్ఫోటకం వార్త విన్న ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టడమే ఆఫీస్ యాజమాన్యం స్వయంగా వచ్చి గౌతమ్ తల్లిదండ్రులకి తమ సంతాపాన్ని తెలిపాయి ఇక్కడ మానస పరిస్థితి దారుణం స్పృహ తప్పిపోయింది ఒక రాయిలాగా స్పందన లేని దానిలాగా శూన్యంలోకి చూస్తూ మానస కదిలి ఏడిస్తే బాగుండునని ఆమె హృదయం ద్రవించాలని అందరూ కోరుకున్నారు కాసేపటికి వాస్తవానికి వచ్చిన మానస వదిన్ని కౌగిలించేసుకొని దుఃఖంతో అల్లల్లాడిపోయింది తల్లిపోయినప్పుడు కూడా అంత దుఃఖపడలేదు ఏడిచి ఏడిచి వదిన ఒళ్ళో సొమ్మసిల్లిపోయింది మానస తిరిగి వాస్తవ ప్రపంచంలోకి రావడానికి మూడు నెలలు పైనే పట్టింది కౌసల్య మానసిని పొదువు పట్టుకొని తినిపించడం అవి చేసేది రాత్రి పగలు కంటికి రెప్పలా చూసుకుంది మామగారు మానస పరిస్థితికి విచులుతుడవుతూ అమ్మా కౌసల్య ఏ జన్మలోనో మానసని కడుపును పుట్టిన కూతురై ఉండొచ్చు కన్నతల్లి కంటే చాలా జాగ్రత్తగా కాపాడేవమ్మ నా కూతుర్ని అంటూ ఆయన కళ్ళనీళ్ళు పెట్టుకునేవాడు ఎలాగైతేనే మానస మామూలు మనిషి అయ్యి తిరిగి ఉద్యోగానికి వెళ్ళడం ప్రారంభించింది అంతా కౌసల్య తీసుకున్న శ్రద్ధ మానస మనుషుల్లో పడ్డంతో ఇంట్లో అందరూ కాస్త ఊపిరి తీసుకున్నారు కౌశల్య తమ్ముడి వివాహం కుదిరిందని పెళ్ళికి ఒక పది రోజులు ముందరే రావాలంటూ కౌశల్య తల్లిదండ్రు నుండి ఆహ్వానం వచ్చింది మానసికి కాస్తంత మార్పు కూడా ఉంటుందని మానసిని కూడా పెళ్లికి తీసుకొని వెళ్ళింది కౌసల్య అంతమంది మనుషులు హడావిడిని చూడగానే మానసులో నిజంగానే చైతన్యం వచ్చింది అందరిలాగే తను కూడా చక్కగా తయారై పెళ్లిలో అటు ఇటు తిరగడం ఆరంభించింది అసలే అందంగా ఆకర్షణీయంగా చూడగానే మళ్ళీ చూడాలనే రూపంతో ఉండే మానస కౌశల్య పిన్ని కొడుకైన నవీన్ని ఆకర్షించింది నవీన్ తనకి తాను మానసికి పరిచయం చేసుకొని తను హైదరాబాదులో ఫలానా కంపెనీకి బెంగళూరు నుండి రీసెంట్గా మారానని చెప్పాడు కౌసల్యతో అతనికి బాగా చను కూడా అక్క అంటూ అభిమానంగా ఉంటాడు నవీన్ మానస పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లుగా కౌసల్య గ్రహించేసింది మనసులో చటుక్కున ఒక అందమైన ఆలోచన చోటు చేసుకుంది మానసని ఎలాగైనా ఒప్పించి నవీన్తో పెళ్లి జరిపించాలని మనసులో ఇది జరిగే పని అన్నట్లుగా పాజిటివ్ వైబ్రేషన్స్ వ్యాప్తి చెందడం ప్రారంభించాయి నవీన్ అమ్మా నాన్నకి మానస గురించి చెప్పింది మానస దగ్గరగా లేకుండా చూసి మానస గురించి నవీన్కి అంతా చెప్పింది మానస పెళ్లి చేసుకుందాం అనుకున్న గౌతమ్ ఆకస్మిక మరణం గురించి కూడా చెప్పింది అరే పాపం అయినా జీవితంలో ఎన్నో అనుకుంటాం కౌశల్యక్క కానీ అన్నీ నెరవేరాలని లేదుగా విధిలిఖితం అంటే ఇదే అయినా మానస ఎప్పుడు ఆ గతం గురించి ఆలోచించడం ఫూలిష్నెస్ తిరిగి తన జీవితాన్ని తను నిర్మించుకోవాలి నేను మానసని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను కౌశల్యక్క తను నాకు చాలా నచ్చింది మా ఇద్దరి పెళ్లి జరిపించే పూచి నీదేనంటూ ఎలాగూ నేను హైదరాబాద్ వచ్చేస్తానుగా మీ ఇంటికి వస్తానక్క ఈ లోపల మానసిని పెళ్లికి ఒప్పించంటూ పదే పదే చెప్పి వెళ్ళాడు కౌశల్యకు పట్టరాని ఆనందంగా ఉంది మానసిని నవీన్కిచ్చి వివాహం చేసేయాలని పెళ్లి నుండి తిరిగి వచ్చాక మానసకు అనేక రకాలుగా చెప్పి చూసింది మానస తను ప్రేమించిన గౌతమ్ని మరిచిపోలేనంది అలాగే వ్యర్థంగా ఆలోచించడం సబబు కాదని ప్రాప్తం లేని వాటి గురించి ఎన్నాళ్ళు ఆలోచిస్తూ జీవితాన్ని పాడు చేసుకుంటావని వచ్చిన అదృష్టాన్ని కాదనకూడదని నచ్చజెప్పింది నవీన్ చాలా మంచివాడని నిన్ను అర్థం చేసుకుంటాడని చెప్పింది పాపం మావయ్య గారు ఎలా అయిపోయారో నీ మీద బెంగతో అని సెంటిమెంట్తో కొట్టింది నువ్వు ఇలా విరాగింలా అయిపోవడం మా మనసులకి ఆనందంగా లేదు మనం అని బ్రతిమాలగా బ్రతిమాలగా వివాహానికి సమ్మతి ఇచ్చింది చక్కగా నవీన్తో పెళ్లి చేసేశారు మానస ఉద్యోగం కొనసాగిస్తుంది నవీన్ మానస కొత్త కాపురం పెట్టారు ఇద్దరు ఆనందంగా కలిసి కాపురం చేసుకుంటున్నారనుకుంటుంటే ఆసని పాతంలా ఇలా జరుగుతుందేమిటి అంతా మానసదే తప్పని కౌసల్య భావించింది మానసకి స్ట్రాంగ్గా కౌన్సిలింగ్ చేసి నవీన్ దగ్గరికి పంపాలని నిర్ణయించుకుంది మానస కాస్త రిలాక్స్ అయ్యాక మాట్లాడడం కొనసాగించింది చూడు మను గాఢంగా ప్రేమించుకొని ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకొని కొద్ది కాలం కాపురం చేసి కూడా ఏదో చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలొచ్చి విడిపోతున్నారు చాలామంది అంత ప్రేమించుకున్నవారు ప్రేమే లోకమంటూ తిరిగినవారు మరి వారి మధ్య ఉన్న ప్రేమంతా ఏమైనట్లు మరో వివాహం చేసుకొని మరొకరితో ఎలా కొత్త జీవితాన్ని సాగిస్తున్నారు భర్తతో ఎన్నో ఏళ్ళు కాపురం చేసి మనసా వాచ భర్తే లోకంగా బ్రతికిన స్త్రీ భర్త చనిపోగానే ఈ జీవితం అనుకుంటూ విరక్తి చెందిపోతూ ప్రాణత్యాగం చేస్తోందా లేదే బాధపడుతుంది భర్త దూరం అయినందుకు కొన్ని నెలలు సంవత్సరాలు ఆ తర్వాత రొటీన్లో పడక తప్పదు తనకంటూ పిల్లలు వారి భవిష్యత్తు కోసం తన మీద ఆధారపడి ఉన్నవారి కోసం బ్రతుకుతుంది బ్రతికి తీరాలి కూడా ఇది సహజం కొంతమంది భర్త చనిపోయిన స్త్రీలందరో పునర్వివాహం చేసుకుంటున్నారు కూడా పోయిన భర్త మీద ప్రేమ లేక కాదు తనకంటూ జీవితంలో ఒక తోడు ఆలంబన కోసం అలాంటిది నువ్వు గౌతమ్ని గాఢంగా ప్రేమించి ఉండొచ్చు అతను నీకు దూరమైనంత మాత్రాన నువ్వు జీవితమే లేదనుకుంటే ఎలా మను ఒకవేళ నీ స్థానంలో గౌతమ్ ఉండుంటే నీలా ఏడుస్తూ కూర్చోడు హాయిగా పెళ్లి చేసుకొని భార్య పిల్లలతో జీవిస్తాడు భార్య పోయి సంవత్సరం కాకుండానే తిరిగి పెళ్లిపేట లెక్కేస్తున్న మగ మహారాజులెందరో అటువంటిది కొన్ని నెలల ప్రేమ మాత్రమే మీది మీదేమీ షాజహాన్ ముంతాజు లైలా మజను దేవదాస్ పార్వతి లాంటి ప్రేమ కాదే ఏదో గొప్పగా ఆలోచిస్తున్నాననుకుంటూ చక్కని నీ జీవితాన్ని పాడు చేసుకోకుమను ఎంతకంటే నేనేమీ చెప్పలేనమ్మా నవీన్తో హాయిగా సంసారం చెయ్యి అతన్ని బాధపెట్టడం సమంజసం కాదంటూ అక్కడి నుండి మెల్లిగా వంటగదిలోకి వెళ్ళిపోయింది మానసిని అలాగే ఆమె ఆలోచనలకి వదిలేసింది ఒక అరగంట సేపు కాసేపు తర్వాత కాఫీ ఇద్దామని మానస ఉన్న చోటికొస్తే మానస లేదక్కడ ఒక పేపరు గాలికి ఎగురుతూ కనిపించింది కౌసల్య ఆ కాగితంలోని అక్షరాల వైపు చూసింది మానస చేతివ్రాతతో వదినా తప్పు నాదే నవీన్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను క్షమించమని అడగడానికి నీకు నా కృతజ్ఞతలొదిన కళ్ళు తెరిపించావు బాయ్ మను మరో పది నెలల తర్వాత కౌసల్య శ్రీరాముల ఇల్లు మావిడాకు తోరణాలతో పచ్చని గడపల కట్టిన బంతిపూల హారాలతో మెరిసిపోతుంది పట్టుచీరల రెపరెపలు గాజుల గలగల శబ్దాలు వంటసావిట్లో వంటవాళ్లు వండే పిండి వంటల గుమాయింపులతో ఆ ప్రదేశమంతా సువాసనలు వెదజల్లుతున్నాయి కౌసల్య మామగారు విశ్వనాథం గారు పట్టు దుస్తులు ఉత్తరీయం ధరించి హడావిడిగా అందరినీ పలకరిస్తున్నారు శ్రీరామ్ అప్పుడే లారీ నుండి దిగిన అరటిపళ్ల గెళ్ళని దగ్గరుండి దింపిస్తున్నాడు కౌసల్య పచ్చని పెద్ద కంచిపట్టు చీరలో నడుముకి పెట్టుకున్న బంగారపు వడ్డాణంతో మెరిసిపోతుంది వారింటి ముద్దుల ఆడపడుచు మానస శ్రీమంతం వేడుక అట్టహాసంగా జరుగుతుంది అక్కడ ఇదండి ఈరోజు కథ కథ పేరు మానస వీణ రచించిన వారు యశోద గారు ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి